పాకిస్తాన్ వాళ్ళు ఆపరేషన్ సింధూర్ వల్ల ఎంత ఏడ్చారో మనం చూసాం. పాకిస్తాన్ ప్రజలు కావచ్చు, ఆర్మీ కావచ్చు, మిగతా వాళ్ళు అఫీషియల్గా. కానీ ఉగ్రవాదుల ఏడుపులు మీరు ఎప్పుడైనా విన్నారా? ఆ ఉగ్రవాదులు ఇప్పుడు గుక్కబెట్టి మరీ ఏడుస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ వల్ల మాకేం కాలేదు, మాకేం కాలేదు అన్నటువంటి వారందరూ ఇప్పుడు బయటకు వస్తున్నారు. ఈ రోజు కూడా ఇప్పుడు లష్కరే తోయిబా టాప్ కమాండర్ అయినటువంటి కాసిం బయటకు వచ్చి మురిద్గాలో ఉన్నటువంటి మర్కజ్ తయ్యబా సంస్థ దాడికి గురైంది కదా, ఆ శిథిలాల మీద నేనున్నాను, ఈ శిథిలాల సాక్షిగా చెబుతున్నాను, మళ్ళీ ఈ సంస్థను దృఢంగా భారీగా నిర్మిస్తాం, దేవుడి దయ వల్ల మాకు ఫండ్ అందింది అంటూ వాడైతే మాట్లాడడం జరిగింది. అలాగే మొన్న లష్కరే తోయిబా డిప్యూటీ చీఫ్ సైఫుల్లా కసీర్ కూడా ఇదే విధంగా మాట్లాడాడు. మా స్థావరాల మీద భారత్ దాడి చేసింది, మేము ఎన్నో త్యాగాలు చేశాము, ఆ త్యాగాల ఫలితం ఈరోజు మనందరం గుర్తించాలి అని మాట్లాడాడు. అలాగే జైషే మహమ్మద్ కమాండర్ కశ్మీర్ ఇలియాస్ కశ్మీర్ కూడా మాట్లాడాడు, మాపై దాడులు జరిగాయని. అంతేకాదు దీనికి ప్రతీకారం తీర్చుకుంటాము అంటూ వాళ్ళు ఏడుస్తున్నారు. అక్కడ గుక్కబెట్టి ఏడుస్తున్నారు, ఎక్కడో ఇంట్లోనే ఎక్కడో కాదు, భారీ బహిరంగ సభలు పెట్టి మరి ఏడుస్తున్నారు పాకిస్తాన్లో. ఇప్పుడు పాకిస్తాన్ పరువు మొత్తం పోతుంది. ఒకవైపు ఏమొచ్చేసి మన వాళ్ళు హ్యాండ్ షేక్ ఇవ్వలేదని క్రికెటర్స్ అందరూ ఏడుస్తుంటే, మరొక వైపు ఏమొచ్చేసి ఆపరేషన్ సింధూర్లో జరిగినటువంటి నష్టం గురించి ఇప్పుడు బయటకు వచ్చి వీళ్ళందరూ కూడా ఏడుస్తున్నారు. ఆ రోజు ఆపరేషన్ సింధూర్లో మాకేం జరగలేదు, మేమే భారత్కి చెందినటువంటి ఆరు యుద్ధ విమానాలు కూల్చేసాము, అంత దాడి చేశాము, దీనికి ఎంత దాడి చేశామని ప్రగల్భాలు పలికినటువంటి పాకిస్తాన్ కావచ్చు, అలాగే ఇప్పుడు ఈ ఉగ్రవాదులు కావచ్చు. మొన్నటి వరకు పాకిస్తాన్ కూసినటువంటి కోతలన్నీ అబద్ధమే, మేము కూడా దెబ్బతిన్నాం, మా ఎయిర్ బేస్లు కూడా దెబ్బతిన్నాయి, అయితే భారత్పై మళ్ళీ మేము కూడా ఏదో ఒక రోజు దాడి చేస్తామని కవర్ చేసుకుంది. ఇప్పుడేమొచ్చేసి ఈ ఉగ్రవాదులందరూ గుక్కబెట్టి మరీ ఏడుస్తున్నారు ఆ శిథిలాల కింద. ఇప్పుడు మళ్ళీ ఇడేమంటున్నాడు, ఇక్కడ మళ్ళీ ఆ బిల్డింగ్ నిర్మించి మళ్ళీ ఉన్నతంగా తీర్చిదిద్ది మా పాకిస్తాన్ యువతకి దరవ్ ఈ సుఫా నేర్పిస్తాం, అంటే ఉగ్ర శిక్షణలు ఇస్తాం, మతం గురించి జిహాదీ గురించి ఇక్కడ నేర్పిస్తాం అంటున్నాడు వాడు. ఇంకా మనం ఆలోచించుకోవాలి, ఇక్కడ మన దేశంలో వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారో మీకు తెలియందా? వాళ్ళంత పగడ్బందీగా అంత బహిరంగంగా మాట్లాడుతున్నారు, ఏడుస్తున్నారు ఒక పక్క, అయినా సరే భారతదేశాన్ని నాశనం చేస్తామంటున్నారు. మనం ఇక్కడ వారికి సపోర్ట్ చేసినటువంటి వారికి ఓట్లు వేస్తున్నాం. ఇక మనమే ఆలోచించుకోవాలి.